Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదహారవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మరి పోయిన వారంతో పోల్చుకుంటే బాగానే కలకలలాడుతుంది సంత అయితే. మరి చూద్దాం ఏ సైజు ఈ వారం ఏ రేట్లు నడుస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే రుచికి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా ఏనా పళ్ళ వరుసలు ఉన్నాయా?
పలవాసులు ఉన్నాయి తమ్ముడు.
ఎన్ని పళ్ళనా?
నాలుగు రెండు నాలుగు
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష ఎనభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా చేద్దానికి?
గ్యారంటీ ఇస్తాం. ఇంటికాడ కట్టి పొడిచేది కానీ పిల్లలు కానీ ఏమిట్లా అంటే వద్దు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం వ్యాసెస్లో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు లాస్ట్ అరవై ఏడు. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకేమైనా వచ్చినాయా?
మూడు గాన్లు వేసుకొచ్చినాం.
మూడు జతలు వచ్చినాయి. రైట్. అలాగే వెనక పక్క చూద్దాం మరి.
మందిరానికి పేరు పెట్టే మొగోళ్ళు లేడు దానికి.
వెనక పక్కలు చూస్తున్నారు.
నువ్వు మరి ఫెయిల్ అవుతావు, ఫెయిల్ అయ్యేది నువ్వు.
ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి మరి లైన్లో, మంచి లైన్లో కూడా. కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్గా వచ్చాము, ఎండ కూడా ఉంది. చూసానా ఏం రెండు అన్నదమ్ములే కండమ్మలతో అదే మరి, అదే అట్లనే, అదే అదే.
నానాదమ్ములు ఆమ్డాలు ఆమ్డాలు ఆమ్డాలు
తెచ్చిన లంచ ఎదురు కడకి సింహం మన తెచ్చిన.
ఏనా పళ్ళతోనేనా?
మలుపులు అర్ధావళ్ళు.
మలపలతో. అవునవునా? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
భరోసా బాగున్నాయనా సేద్యానికి?
బుద్ధి పుట్టిందని కట్టుకున్నాక డబ్బులు వేయాలి నాకు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకి
కోసిగి వ్యాసెస్లో మన వీరారెడ్డి గారు. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. రైట్.
అదేం
రెండు అరపల్ల. ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. రెండు కూడా అరపల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? అగసునూరు వాసెస్. నెంబర్ చెప్పండి మీది.
ಎಂಬತ್ತೊಂದು ಜೀರೋ ಐದು ಜೀರೋ ಮೂರು ಎಪ್ಪತ್ತು ಎಂಬತ್ತೇಳು.
ಎಂಬತ್ತೊಂದು ಜೀರೋ ಐದು ಜೀರೋ ಮೂರು ಎಪ್ಪತ್ತು ಎಂಬತ್ತೇಳು. బాబుతున్నా గిన్నెలో
ಹ್ಞೂ ಗೋಪಾಲ್.
ఛానల్.
బసరాజు ఏనా? అవేం చెప్పినారు?
ఇవి ఒకటి పదహైదు, అవి ఒకటి ఐదు.
ఒకటి పది, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు. వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు. రెండు కూడా పళ్ళని కలిపినట్టువేనా
ఇవి కడాల సన్నాల ఇవి వేసేవి.
ఇవి? అన్నీ కలిపినాయి. మన కప్టి వాసెస్లు బసవరాజు గారు బట్టి ఇవి. ఎద్దులపై ఎవరికం కావాలంటే అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు six three zero five eight six zero one five seven number contact చేయండి. మరి వీటికి ముందు పక్కల ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఇవి ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళే, ఒకటి నాలుగు పళ్ళే ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్పినారు?
ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. మన కడివిలో వేసేస్తారు one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుకి చెప్తున్నారు. మరి ఈ జతతో పాటు ఈ కాడి ఉన్నాయట. రెండు కూడా నాలుగు పళ్ళు. రెండు నాలుగు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
రెండు జతలు.
రెండు జతలు వచ్చినాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి ఇరవై ఎనిమిది.
ఒకటి ఇరవై ఎనిమిది, one lakh twenty eight thousand. ఈ కాడి
అది ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు అవి
పళ్ళు ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. One lakh sixteen thousand plus. మరి ఎక్కడి నుంచి ఇచ్చారు?
గోనబాబు.
గుణబాయి వాసెస్.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది నాలుగు నాలుగు.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది. ఎన్ని పళ్ళు అంటున్నాయి ఇవి? రెండు కూడా నాలుగు పళ్ళు ఉన్నాయి. లక్ష ఇరవై ఎనిమిది వేలు rate, one lakh twenty eight థౌసండ్గా చెప్తున్నారు. అంతే కదా?
ఫుల్లప్ప రెండు రెండు ఫుల్లే.
రెండు కూడా రెండు పళ్ళలోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై చెప్తున్నామన్నా.
One lakh forty thousand, లక్ష నలభై వేలకి చెప్తున్నారు. బాగుతున్నాయా గిలాలో?
గెలిం కట్టుకొని చూసుకునొచ్చు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురము.
ప్రస్తుతానికి ఒక జత పోయినాయి ఇక్కడే, రెండు జతలు ఉన్నాయి.
పోయినా రెండు జతలు ఉన్నాయి, నాలుగు జతలు తెచ్చింది, రెండు జతలు పోయినావులే.
అవునవునా? మీ నెంబర్ చెప్పండి.
Double seven zero double two six double seven nine.
Double seven zero double two six double seven last nine two.
ఇదొకటే ఫైవ్ మన శుక్రవారం అన్ని అన్ని వేసిన.
అన్నీ పోయినా? ప్రస్తుతానికి ఇది ఒక కాడే ఉన్నాయి.
ఇదొకటే ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఇవేం చెప్పినారు? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వరుసలు ఉన్నాయా?
వేసే ఆర్ఆర్ బళ్ళు, ఆర్ఆర్ బళ్ళు అంతే మరి.
ఆర్ఆర్ పళ్ళు అంతే అంటారా?
కట్టుకున్నాక డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలసంద గుత్తి.
కొంచెం గుర్తు.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు లాస్ట్ సున్నా ఎనిమిది.
రేపు జాతరకి వేసుకొస్తాం నేను మూడు రోజులు మరి.
రేపు శుక్రవారం టైంలో దిగుతా అంటే
లేదు డేట్ జాతరకు రారావి
రారా జాతరకు పోతున్నారా? మూడు రోజులు వస్తాయా?
మూడు రోజులు రావచ్చు మా దానికి.
ఇరవై నాలుగు రైతులు రావాలంటే రావచ్చు. మరి ఎప్పుడు జరుగుతున్నా జాతర?
రేపు పున్నం పున్నం నాడే ఇంకా.
పున్నం స్టార్ట్ అవుతుందా? పున్నం స్టార్ట్ అవుతుంది. రైట్ అన్నా. శుక్రవారం అని గెలుపుట్లే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. మన రాత్న వాసెస్లో ఈ విధంగా కనిపిస్తుంది మనకు మార్కెట్. ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా పళ్ళు?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో ఉంది. పళ్ళ సైజ్ దూడలకు విషయానికి వస్తే మీ నెంబర్ చెప్పండి. Six two eight one double five eight six seven zero.
Six two eight eight one double five eight six seven zero zero.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Juturu గ్రామం.
జుటూరు గ్రామం, మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నాయి మీకు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
ఇవేం చెప్తున్నారు మేడం కాడి?
ఇవే ఇవి ఒకటి యాభై ఐదు చెప్పాము.
ఇవి ఇవి ఒకటి యాభై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh fifty five thousand మంచి సైజులో కనిపిస్తుంది కదా కాడైతే. ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్.
ఇవి ఒకటి ముప్పై.
పళ్ళని కలిపినట్టు రెండు మూడు జతలు అన్ని కలిపి అవతల సైడ్ ఎక్కడి నుంచి వచ్చారు మరి?
రెండు కలిపి అవి ఒకటి నలభై.
నాగలాపురం. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. మూడు జతలు గిల్లలైతే రైట్.
గ్యారంటీ పని ఖర్చు డబ్బులు.
ఈ కాడైతే మంచి సైజులతో కనిపిస్తుంది కదా మీకు. లక్ష యాభై చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్. ఇవి వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు చెప్తున్నారు మరి.
మన మంగళే ఉన్నారు, మనం ఉంటాము.
రైట్.
ఒకటి పది చెప్పానా?
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్.
కొడలు మలపలేనా?
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండకల్, పెద్ద పెండకల్ రైతే బాబా ఫుల్ భరోసా.
ఎవరు? పెద్ద పెండెక్కలు వాసిస్తారు. రైతులేనే? బౌద్ధనే భరోసా సిద్ధానికి. అదే అదే రైట్. చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు నలభై.
తొంభై ఆరు డెబ్బై ఆరు నలభై ఆరు నలభై ఏడు లాస్ట్ నలభై. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పోయిన వారంతో పోల్చుకుంటే పర్లేదు, ఈ వారం బాగానే కలిసింది. పోయిన వారం మరి అమావాస్య సంధ్య కారణంగా అని చెప్పారు రైతులు అయితే, మన రైతు సోదరులు. ఏనా ఒకటే ఉండదు ఇది? ఏ పక్క చేద్దాంలా?
రెండు దిక్కులు పట్టు.
రెండు పక్కలు వస్తుంది. ఏం చెప్తున్నారు ఇద్దరు రేటు? డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఇచ్చారు కోసిగి వాసెస్లు.
రోజుకి
మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఆరు డబల్ మూడు సున్నా నలభై.
తొమ్మిది ఐదు నాలుగు రెండు ఆరు డబల్ మూడు సున్నా నలభై. రైట్. ఏం చెప్తున్నారు స్వామి కాడి రేటు ఇవి?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు ఇవి రేటు?
రేటేనా? ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై చెప్తున్నారు.
కడప గనకెళ్ళ
ఎక్కడి నుంచి వచ్చారు? గణికల వాసెస్, ఆదోని మండల్, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామరాజు.
మీ నెంబర్ చెప్తున్నా.
తొంభై ఆరు డెబ్బై ఆరు
తొంభై ఆరు డెబ్బై ఆరు
డెబ్బై ఆరు డెబ్బై ఆరు ఫస్ట్ నేను చెప్తా చూడ.
మళ్ళీ డెబ్బై ఆరా? ఫస్ట్ నుంచి చెప్పనా?
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఎనిమిది డెబ్బై డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా ఎనిమిది డెబ్బై లాస్ట్ మళ్ళీ డెబ్బై ఎనిమిది.
ఒకటి ఇరవైనా?
ఒకటి ఇరవై. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఎనభై రెండు.
ఇవి ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి సార్ మీ వద్దలు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ పిల్ల. ఎన్ని జతలు వచ్చినాయి కాడీలు?
రెండు జతలు వస్తాయి.
రెండు జతలు వస్తాం. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బాగానే కనిపిస్తున్నాయి ఇవి కూడా కాడి. అన్న ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు మరి.
లక్ష ఇరవై వేలు చెప్తారు.
ఉన్నాయా?
కడ మలుపులు
మలుపులు అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోచ్కి
వైసీపీ బ్యాచెస్. భరోసా బాగున్నాయా?
ఫుల్ భరోసా.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఎనిమిది నాలుగు వందలు
తొంభై మూడు తొంభై ఎనిమిది నాలుగు వందలు పదమూడు లాస్ట్ ఐదు. చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, లక్ష ఇరవైగా చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్ అన్నీ. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక బండ్రాలు.
బండ్రాల వాసెస్, కర్ణాటక. రైట్. ఏ తాత మీవేనా? ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయా?
ఒకటి కడబళ్ళు.
ఒకటి కడలతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు?
కోటికల్.
కోటికాయల బాసెస్. లాస్ట్కి అయితే అరవై ఒకటే. కానీ కానీ నెంబర్ అయితే నోటి లేదు పెద్ద ఆయనకి. ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. నల్లమాస్ దేశపు సీమ ఎద్దులు, బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు. మరి గణేకాల బాసెస్. నెంబర్ చెప్పండి మరి. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై ఏడు అరవై రెండు లాస్ట్ తొంభై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవేం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. వారం మొత్తానికి అన్ని ఇరవై ఐదు ఎద్దులు వచ్చినాయి.
అన్ని ఇరవై ఐదు ఎద్దులు వచ్చినాయన్న. ఇరవై ఐదు ఎద్దులు వచ్చినాయి.
పోయినాయా? ఉన్నాయి ఇంకా ఉన్నాయి.
ఉన్నాయన్న అన్నీ ఒక ఐదు ఆరు తెగేవి.
ఇవి గెలాలైతే భరోసా బాగున్నాయా?
వంద ಹದಿನೈದೇ ಅದೇ, వంద ಹದಿನೈದೇ అదే.
మీ నెంబర్ చెప్పండి.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one.
ఈ గుంపంతా మందే చూడు ఇదల్లా.
మొత్తం ఈ ఏరియాలో గుంపు అంతా మొత్తానికైతే ఇరవై ఐదు ఎద్దులు వచ్చినాయి.
ఇరవై.
అయినా కోడేలు రెండు కూడా నాలుగు పళ్ళల్లో ఉన్నాయి.
నాలుగు నాలుగు
బాగుతున్నాయా? సిద్ధపు కోడేలే కదా. ఎక్కడ ఏం చెప్తున్నారు కడే రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. డబల్ ఏడు డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు లాస్ట్ డబల్ ఐదు.
డబల్ తొమ్మిది నలభై తొంభై ఏడు డబల్ ఐదు డబల్ ఐదు ఐదు.
రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గోధుమ పూల వరుసలతో కనిపిస్తున్నటువంటి మన కందనాతి వాసేసులు ఇస్మాయిల్ అండ్ చాంద్ బాషా వాళ్ళవి. మరి వీటి వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. మరి ఇంకా చూడని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. మరి మొత్తానికి వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా ఆ వివరాలు సేకరించి అప్లోడ్ చేయండి. మీ లొకేషన్ కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి.
Three point four three point four K ఉన్నాయి కదా, గట్ల అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు అందరూ?
ఆదుని
లొకేషన్ ఇక్కడ లొకేషన్ ఆదోనా? ఏం చదువుకుంటున్నారా?
ఇట్లే ఇట్లే వచ్చినాం.
చూడనీకి వచ్చినారా మార్కెటింగ్ రైతుల్ని? ఎద్దులు ఎట్లున్నాయి మరి? సంత బాగున్నదే?
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
తెలుసా మీకు ఏ జాతులు ఏవో ఎద్దులని?
తెలీదు తెలీదు.
చూస్తున్నారు అంతే. రైట్. నమకే అలందర్. రైట్. కితనా
తాహిర్ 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 అతీక్.
అత్తే. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా జత అయితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.